కదా pawan kalyan గారి పార్టీ ఇష్టమైన ఆయన భావాలు తపన ఎలక్షన్ గుర్తు గాజు గ్లాస్ pawan kalyan ఈ తరానికి రాబోయే తరం తగ్గట్టు పార్టీ మన జనసేన పార్టీ. యువకులు కూడా ఉపాధి అవకాశాలు. నమస్తే అమ్మ, బాగున్నారా? జనసేన పార్టీ నుంచి ఉన్నాము. pawan kalyan గారి పార్టీ ఎలక్షన్ గుర్తు గాజు గ్లాస్ గుర్తు చేస్తాం. ఇష్టమైన ఆయన భావాలు తపన ఆలోచించి ఓటేయండి అమ్మ. మంచి నాయకుడిని ఎన్నుకుంటే మన భవిష్యత్తు.
మన వాళ్ళు కూడా చెప్పండి అక్కడ ఒకసారి, ఇదో మీ వాళ్ళు కూడా చెప్పండి, మర్చిపోవద్దు,
సెకండ్ ఇచ్చా నేను ఇచ్చేసి ఎప్పుడో.
జనసేన పార్టీ ఇష్టమైన pawan kalyan గారు ఆయన భావాలు తపన చూసారా?
మర్చిపోకుండా చెప్పండి.
ప్రతి ఒక్కరు నిస్సాయాలకు అండగా ఉండడానికి మన జనసేన పార్టీ పెట్టారు. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముత్యాలపాలెంలో మనము ఎన్నికల ప్రచారం చేస్తాం. ఎండను కూడా లెక్క చేయకుండా వందలాది మంది యువకులు మన ఎన్నికల ప్రచారంలో జనసేన పార్టీ తరపున పాల్గొంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నిజమైన చేంజ్ కోసమో, అభివృద్ధి కోసమో, మార్పు కోసమో చూస్తున్నారు. ఇప్పుడు వరకు ఉన్న నాయకులు చేసిన కార్యక్రమాలు కానివ్వండి, అంటే వాళ్ళ స్వార్థం కోసమే చేసుకున్నారు కానీ కనీస అవసరాలు కూడా తీర్చలేకపోయినారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళంతా ఒక మార్పు కోసం చూస్తున్నారు. అంటే ఒక అవగాహన ఉన్న నాయకుడు, మంచి నాయకుడిని ఎన్నుకుంటే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం చూస్తే ముత్యాలంపాలెంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డు సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, కొన్ని ఇంటి సమస్యలు ఉన్నాయి. అవన్నీ అంటే కనీస అవసరాలు కూడా తీర్చలేని నాయకులు ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసం ఏదో క్రికెట్ బెట్టింగ్లు అని చెప్పో, లేకపోతే పోలీస్ స్టేషన్లలో వెళ్ళి సిఐల్ని బెదిరియటం, అలాంటి కార్యక్రమాలు చేస్తూ జైలుకి వెళ్ళి బెయిల్ మీద తిరుగుతున్నారు. అలాంటి నాయకుల గురించి మన సమాజంలో పెద్ద అభివృద్ధి తీసుకురాలేరని కూడా ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచిస్తారు. అంటే మనం చెప్పాల్సిన అవసరం, ప్రజలే అవగాహనకు వచ్చేస్తున్నారు. ఎలాంటి నాయకుడు మనకు వస్తే ఉపాధి అవకాశాలు తీసుకురాగలుగుతారు, విద్య, వైద్యం, మెరుగైన ఉపాధి కల్పించగలుగుతారని చెప్పి ఆలోచిస్తున్నారు. సో తప్పకుండా ఆలోచించి అందరూ నిర్ణయం తీసుకోండి అమ్మా. మంచి నాయకుడిని జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నెల్లూరు రూరల్లో కూడా ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం, అభివృద్ధి ఉంటే ప్రతి ఒక్కరికి అంటే ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతామనే నమ్మకం మన జనసేన పార్టీ మీద వచ్చింది. తప్పకుండా అందరూ ఆలోచించి గాజు గ్లాస్ గుర్తు ఓటేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు రూరల్ ప్రాంతంలో ముత్యాలపాలెంలో ఈరోజు Manukranth Reddy గారు ప్రచారం చేస్తూ ఉన్నారు. అడుగడుగునా అనేక సమస్యలు ఇక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రోడ్డు సమస్య, డ్రైనేజీ సమస్య, నీటి సమస్య. అనేక మంది ఇక్కడ బయట నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సమస్యలన్నింటినీ Manukranth Reddy గారు ఖచ్చితంగా మా ప్రభుత్వం రాగానే వెంటనే రోడ్డు సమస్య విషయాలు అయితేనేమి, నీటి సమస్య విషయాలు అయితేనేమి, డ్రైనేజ్ సమస్య విషయాలు మేము ఖచ్చితంగా ఇవిని పూర్తి చేస్తామని ఆయన మాటిచ్చారు. ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క తాత కూడా మార్పు కోరుకుంటున్నారు. 25 సంవత్సరాల భవిష్యత్తు జనసేన పార్టీకి ఉంది. భావితరాల భవిష్యత్తు జనసేన పార్టీని ప్రతి ఒక్కరూ స్వాగతిస్తూ ఉన్నారు. మంచి విద్యావర్త, ఒక మంచి విప్లవకారుడు, ఒక మంచి సమాజంలో సేవ చేయాలని తపనతో అనేకమన్నీ వదులుకొని ఒక ఉన్నత చదువులు, ఒక ఉన్నతమైన సాఫ్ట్వేర్ కంపెనీని వదులుకొని ఇక్కడే దాదాపు కొన్ని వందల వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రెండు పార్టీలు బలమైన పార్టీలు, వాళ్ళు ప్రజల్ని మభ్యపెడుతూ ఉన్నారు, కానీ చేసిన పనులు ఏమీ లేవు. ఎక్కడ చూసినా అన్నీ అడుగంటుకుపోయిన పనులన్నీ. ఖచ్చితంగా మనుక్రాంత్ రెడ్డి గారిని గెలిపిస్తే మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఏ పనైనా దగ్గరుండి జన సైనికులంతా పనులు చేస్తారని సందర్భం తెలియజేస్తున్నారు. తమ అమూల్యమైన ఓటు గాజు గ్లాసుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123Nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.